ఆరే మాకు తాగడానికి నీళ్ళు ఆరే తాగడానికి నీళ్ళు ఆరే తాగడానికి నీళ్ళు ఆరే తాగడానికి నీళ్ళు తాగడానికి నీళ్ళు ఆరే తాగడానికి నీళ్ళు సమస్యను తీర్చాలి ఆ నీళ్ల సమస్యను ఆ తాగునీటి సమస్యను ఆ తాగునీటి సమస్యను ఆ తాగునీటి సమస్యను ఆకు తాగడానికి నీళ్లు ఆకు తాగడానికి నీళ్లు పాకు తాగడానికి నీళ్లు ఆకు తాగడానికి నీళ్లు పాకు తాగడానికి నీళ్లు ఆ నీళ్ల సమస్యను ఆ నీళ్ల సమస్యను